కోళ్ల పెంపకంలో ఫీడ్ మోషన్ ఎంత ప్రభావం చూపుతుందో మీకు తెలుసా? ఫీడ్ మోషన్ లేదా feedpassage అనేది బ్రాయిలర్ కోళ్లలో సాధారణంగా ఎదురయ్యే సమస్యే. ఇది కోళ్లకు ఒత్తిడిని కలిగించి బరువు తగ్గడానికి, ఫీడ్ కన్వర్షన్ నిష్పత్తి పై ప్రభావం చూపడానికి దారితీస్తుంది. ఫీడ్లో అధిక తేమ, టాక్సిన్స్, అధిక పిండి పదార్థాలు, నీటిలోని కాఫేత, బ్యాక్టీరియా లేదా వైరల్ ఇన్ఫెక్షన్లు వంటి అంశాలు ఫీడ్ మోషన్కు కారణం కావచ్చు. మరి దీన్ని ఎలా ఎదుర్కోవాలి? ముందుగా మీ కోళ్లకు శుభ్రమైన నీరు, మంచి ఫీడ్ అందుబాటులో ఉన్నాయో లేదో నిర్ధారించుకోండి. బ్యాక్టీరియా సమస్యలను ఎదుర్కోవడానికి 10 కోళ్లకు మెట్రోనిడాజోల్ బోలస్లను ఉపయోగించండి. అవసరమైతే ఫీడ్ మోషన్ తీవ్రతను బట్టి ఫీడ్ పరిమాణాన్ని తాత్కాలికంగా తగ్గించండి. ఈ సులభమైన చిట్కాను పాటించడం ద్వారా మీరు ఫీడ్ మోషన్ను గణనీయంగా తగ్గించి ఆరోగ్యకరమైన, సంతోషంగా ఉండే బ్రాయిలర్ కోళ్లను పెంచుకోవచ్చు. సంతోషంగా పెంచండి.